హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈ వీడియోలో వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ లేదో ఏ కాలమైనా మనము ఏదైనా మొక్కలు నాటుకోవాలంటే మంచి నాణ్యత గల సీడ్స్ అయితే అవసరమండి. అవి మనము మన తోటలోనివే కలెక్ట్ చేసి పెట్టుకుంటే మళ్ళీ మనము షాపుకు వెళ్ళి కొనుక్కరావాల్సిన అవసరం అయితే ఉండదు. కాబట్టి ఇక్కడ నేను తోటకూర విత్తనాలు అయితే నాకు దొరికింది, చాలా కష్టంగా దొరికినాయండి. నేను ఇంటికి వెళ్ళినప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ విలేజ్లో షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కొని రావాల్సి పట్టింది ఈ తోటకూర విత్తనాలు మట్టికి. మళ్ళీ తర్వాత గంగవాయిల కూర విత్తనాలు కూడా అట్లే రెండు ఇక్కడ దొరకలేదండి. అందుకోసము నేను వీటినైతే సీడ్స్ను చాలా చెట్లు ఉంచాను నెక్స్ట్ సీడ్స్ కోసమని. అయితే ఇవి మీరు ఇంతకుముందు చూసుంటే రాలిపోతూ ఉన్నాయండి, సీడ్స్ అన్నీ కింద రాలుతూ ఉన్నాయి. అందుకోసమని వీటినైతే కట్ చేసుకుంటున్నాను. వీటిని కట్ చేసుకొని ఏ విధంగా నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను అనేది నేను ఈ వీడియోలోనైతే చూపిస్తాను. మనము ఒక మొక్కను పెంచినామంటే ఆ మొక్క గురించి మళ్ళీ ఎప్పుడు మనము నర్సరీ షాప్కు వెళ్ళే ఛాన్స్ అయితే రావద్దండి. ఆ ఒక్క మొక్క నుంచే మనము సీడ్స్ను కలెక్ట్ చేసి పెట్టుకుంటే మళ్ళీ మనము షాపుల్లోకి పోయి కొనుక్కరావాల్సిన పని ఉండదు. ప్లస్ ఈ సీడ్స్ బాగా మొలకెత్తుతాయండి, ఎందుకంటే చాలా ఫ్రెష్ సీడ్స్ కదా ఇవి, చాలా రోజుల నుంచి స్టోర్ చేసిన సీడ్స్ కాదు, ఇప్పుడిప్పుడే వచ్చిన సీడ్స్ కాబట్టి చాలా తొందరగా కూడా మొలకెత్తుతాయి. కాబట్టి ఎవరైతే గార్డెనింగ్ చేస్తున్నారో వాళ్ళు మ్యాక్సిమము సీడ్స్ని స్టోర్ చేసి పెట్టుకోండి. మీరు వేసుకోండి, మీ ఇంటి పక్కన వాళ్ళకి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా పెంచే అవకాశం అయితే ఉంటుందండి. నేనైతే మా ఫ్రెండ్కు కూడా ఈ సీడ్స్ను ఇస్తాను, ఆమె అడిగింది కాబట్టి కొంచెం అయితే కలెక్ట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా మనము సీడ్స్ని అయితే కలెక్ట్ చేసుకోవాలి. ఇది వంకాయ సీడ్స్ అండి. ఇది ఒకసారి వీడియోలో కూడా చూపించాను. నేను వంకాయ ఫస్ట్ కాసిన వంకాయను తెంపనే తెంపలేదండి, అది చెట్టుకే వదిలేసాను, అది సీడ్స్ కోసమని. ఆ తర్వాత తెంపుకున్నాను. ఇక్కడ వచ్చేసి చుక్కకూర సీడ్స్ కూడా నేను హార్వెస్ట్ చేసుకుంటున్నానండి వీటిని స్టోర్ చేసుకోవడానికి. చుక్కకూర విత్తనాలు అయితే బాగానే ఉన్నాయి. ఒక అమ్మమ్మ ఫ్రెండ్ గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉంది ఆమెకి, కాకుంటే ఎలా పెంచాలి అనేది తెలియదు వాళ్ళకి, అపార్ట్మెంట్లో ఉంటారు. నా వీడియోస్ చూసి నేను కూడా కొంచెము ఆకుకూరలు పెంచుతాను అని అనింది. అది నాకు చాలా సంతోషం అయ్యింది ఆ మాట విని. కాబట్టి నేను ఆమెకు కూడా ఈ సీడ్స్ అయితే ఇస్తాను. ఈ విధంగా మీకు ఎక్కువైనవి ఇంట్రెస్ట్ ఉన్న, గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ సీడ్స్ని ఇవ్వండి. వాళ్ళు కూడా పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్లస్ వాళ్ళకి తొందరగా మొలకెత్తుతాయి కాబట్టి గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇదండి నేనైతే ఈ విధంగా చుక్కకూర విత్తనాలు, తర్వాత తోటకూర విత్తనాలు, వంకాయ విత్తనాలను అయితే ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా కట్ చేసిన వాటిని మనము కొంచెం కొంచెం ఎండలో ఉంచాలండి. అవి సీడ్స్ అంతా బాగా ఎండే వరకు. ఫస్ట్ సీడ్స్ బాగా బలంగా కావాలంటే మొక్క మీదనే చాలా రోజులు ఉంచాలండి. అప్పుడే అవి సీడ్స్ బాగా బలిష్టంగా తయారవుతాయి. ఆ తర్వాత మనము ఇంకా ఎండిపోతుంది అనే టైంకు మనము హార్వెస్ట్ చేసుకుంటే ఈజీగా ఈ విధంగానైతే రాలుతాయండి. ఇక్కడ తోటకూర విత్తనాలు చూస్తే చూడండి ఎన్ని రాలినాయో. అయితే ఇంకా కొంచెం పచ్చి పచ్చిగానే ఉన్నాయి. వాటిని ఇంకొక 5-6 డేస్ ఎండలో పెడితే మిగతావంతా కూడా రాలిపోతాయి. అప్పుడు మనము వాటిని కొంచెం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇదే విధంగా వంకాయను కూడా కట్ చేస్తున్నామండి. అందులో విత్తనాలు చూడండి ఎంత బాగా ఎంత లావుగా అయినాయో. ఇట్లాంటివి వేస్తే తొందరగా జర్మినేట్ అవుతాయండి. దీన్ని కూడా తీసి కొంచెం ఎండలోనైతే పెట్టాము. కొంచెం బాగా డ్రై అయినాక మనము ఒక కవర్లో కానీ లేదా ఒక బాటిల్లో కానీ వేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ బౌల్లో చూపించేటివి కరివేపాకు విత్తనాలండి. అవి కూడా కొంచెం డ్రై అయినాయి. ఇక్కడ తీసేది వంకాయ విత్తనాలు. ఇప్పుడు ఇవి చుక్కకూర విత్తనాలండి. ఇవి ఇట్లే ఈ విధంగానే మట్టిలో వేసినా మొలకెత్తుతాయి. లేదు దాని లోపల చిన్న సీడ్ ఉంటుంది, అవి సపరేట్ చేయడము చాలా కష్టం అండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒలుచుకోవాల్సి పడుతుంది. అట్లా ఒలుచుకోకుండా డైరెక్ట్ ఈ విధంగానే వేసినా కానీ మనకు బాగా మొలకెత్తుతాయి. నేనైతే ఇదే విధంగా మట్టిలో జల్లుతానండి. ఆ పైన పొట్టు మురిగిపోయినాక అందులో ఆ సీడ్ నుంచి అయితే మొలకెత్తుతుంది విత్తనము. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, ఇది సీడ్ అండి. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Bye.